Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో హన్వాడ మండలం గుడ్డిమల్కాపూర్ గ్రామంలో రెండెకరాల వ్యవసాయ భూమి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి థర్టీ త్రీ ల్యాక్స్ ముప్పై మూడు లక్షలుగా చెప్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి ఫతేపూర్ మైసమ్మ టెంపుల్ నుండి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా టంకర విలేజ్ నుండి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you.